ముకుందా జ్యువెలర్స్ లో gratitude sale flat fifty percent off on value added offer అన్ని బ్రాంచెస్ కి వర్తిస్తుంది.
సో ఈ రెండు మూవీసే కాకుండా నెక్స్ట్ ఏం రాబోతున్నాయి నీ దగ్గర నుంచి?
ఏప్రిల్లో ఒక పెద్ద స్- తమిళ సినిమా రాబోతుందన్న. సో ఇంకోటి కూడా ఇంకొక మంచి పెద్ద తమిళ సినిమా చేస్తున్నా.
మ్మ్.
సో రెండు మంచి చాలా చాలా పెద్ద హీరోలు, చాలా పెద్ద సినిమాలు, చాలా మంచి డైరెక్టర్లు.
మ్మ్.
ఏంటిదన్న?
తమిళ్ మూవీ పెద్ద మూవీస్ అన్నావు కదా, ఏంటది?
ఆ, ఆ, మీరు చూడండి అన్న.
అజిత్ గారి మూవీయా? ఎవరు ఫేవరెట్ హీరో ఎవరు?
ఇలా అడుగుతారా అందరన్నా?
అందుకే కదా నువ్వు స్మార్ట్ అని అర్థమైపోయింది.
అంటే ఫేవరెట్ హీరో అంటే నా నేను చాలా ఒక ఫిలిం ఇండస్ట్రీలోకి వచ్చిన తర్వాత నుంచి చూసే పర్స్పెక్టివ్ మారిపోయిందన్న.
ఓకే.
సో దీని వెనకాల ఏం చెప్పాలనుకుంటున్నారా అని ఒకటి ఆలోచిస్తుంటే, ఇప్పుడు ఆడియన్స్ చూస్తుంటే ఒకరు అట్లా నడుస్తూ <clears throat> సత్యం సుందరం మొన్న మేయర్గన్ అది, సో అది చూస్తుంటే మీరు ఓకే చూస్తున్న ఒక ప్లెజెంట్ సినిమా, కానీ నేను ఎలా చూ అది చూసే పర్స్పెక్టివ్ నేను ఇంకా చూడడం కాదు, పర్స్పెక్టివ్ మారిపోయింది.
యా,
వాళ్ళు అలా తి- ఆ ఒకే ఇద్దరు కలిసి నడుస్తున్నా కూడా వాళ్ళు ఒక్కో డైలాగ్కి ఏ కైండ్ ఆఫ్ ఎక్స్ప్రెషన్ ఇస్తున్నారు అనేది చూసి నేను అప్పటికప్పుడే ప్రాక్టీస్ చేసుకుంటూ ఉంటాను.
అంటే అదొక లైబ్రరీ లాగా నీకు పనికొస్తుంది అనమాట.
అంతే మరి.
అంటే ఇప్పుడు మూవీని డీకోడ్ చేస్తూ అట్లా వెళ్ళిపోతున్నావు.
ప్రతి ఒక్క డీకోడ్ అంటే not in the kind of screenplay direction ఇదంతా కాదు, నా వరకు యాక్టింగ్ ఆ ఎక్స్ప్రెషన్.
అంటే ఆ ఎక్స్ప్రెషన్స్ కానీ, yeah yeah ఎక్స్ప్రెషన్స్ వైజ్ కానీ ఎవ్రీథింగ్.
సో ఎందుకు ఇక్కడ ఇలా మనం ఇలా కూడా పెట్టచ్చు కదా అంటే మనం చేస్తాం ఒకవేళ. సో తర్వాత ఓకే నెక్స్ట్ సీన్కి అది అర్థమైంది ఎందుకు ఇక్కడ ఇలా ఎక్స్ప్రెషన్ ఇచ్చారు అన్నట్టు, లేదా ముందు సీన్ వల్ల తెలిసిద్ది ఎంత సటిల్గా ఎలా ఇస్తున్నారు, ఆ సటిల్ సటిల్నెస్ యాక్టింగ్ చేయడం కానీ, not only ఆ సినిమానే కాదు ప్రతి దాంట్లోనూ. అంటే కొత్తగా ఇస్తూ ఉంటారు కదన్న, అందరూ ఒకేలా లేరు కదా.
యా,
సో ఆ కొత్తది ప్రతిదీ తీసుకొని తీసుకొని సో ఆ కైండ్ ఆఫ్ ఒక బుక్ లాగా అయిపోయింది సినిమా.
సో ఇప్పుడు present intermediate, so full matured వచ్చేసి ఒక హీరోగా కనిపించాలి అని అనుకున్నప్పుడు సో ఏ కైండ్ ఆఫ్ స్టోరీస్ కానీ పిక్ చేసుకోవడానికి బాగా ఇష్టపడతావు?
um. ఉమ్. మంచి సినిమా ఏదైనా అన్న.
మంచి సినిమా అంటే అంటే ఒక జోనర్ అనేది కూడా పర్టికులర్గా ఒక పర్సన్కి ఇష్టం అనేది ఉంటుంది.
ఉమ్.
నువ్వు హైపోథెటికల్ ఆన్సర్స్ మాత్రం వద్దు, నాకు అన్నీ ఇష్టం, అందరు హీరోస్ ఇష్టం ఇట్లాంటిది కాదు.
<laughs>
సో కొన్ని జోనర్స్ విషయంలో ఫ్యాక్సే కాకపోతే ఇక్కడ కెమెరాల ముందు చెప్పడానికి వద్దని అనుకుంటారు కదా, సో ఆ టైప్లో ఇలాంటి కాకుండా just tell me the which genre you like the most.
హైపోథెటికల్ కాదన్న, ఫ్యాక్ట్స్ అన్న. ఆహా. నాకు పర్సనల్గా ఇష్టం అంటే నాకు పీరియాడిక్ డ్రామాలు చాలా ఇష్టం అన్న. Periodic dramas, రాజులు, యుద్ధాలు, రాజ్యాలు ఇవన్నీ అంటే చాలా ఇష్టం.
Periodic drama ఎందుకు జనరల్?
ఎందుకు
నువ్వేమన్నా చేసావా ఇలాంటిది ఏదన్నా?
లేదన్న ఇప్పుడు ఇప్పటిదాకా చేయలే.
ఇప్పటివరకు ఆఫర్ అట్లా ఏం రాలేదా?
అంటే మన దీంట్లో వచ్చేసరికి కాన్సర్ రాజ్యము, దానికో రాజు, అంటే అది వేరే వరల్డ్ వరల్డ్లో సెటప్ అయింది.
యా, అది వేరే వరల్డ్, అంటే మోడ్రన్ ఎరాలో ఉండే ఒక వరల్డ్,
ఆ. ఆ, అది కానీ నాకు అదే రాజులు అంటే చాలా ఇష్టం.
లైక్ పొన్నియిన్ సెల్వన్ ఆ టైప్లో.
ఆ పొన్నియిన్ సెల్వన్, బాహుబలి, గౌతమీపుత్ర శాతకర్ణి, సైరా నరసింహారెడ్డి అన్ని, బింబిసారా కూడా ఆ ఫస్ట్ ఆ పీరియాడిక్ టైం ఫ్రేమ్లో ఉండేది సినిమా ఇష్టము. అండ్ పీరియాడిక్ టైం టైం ఫ్రేమ్లో ఉండేది కూడా చాలా ఇష్టం. ఎంట్రీ సీక్వెన్స్ అదంతా చాలా.
కత్తి సాము చే- నేర్చుకోవడానికి రెడీగా ఉన్నావు అనమాట, వచ్చిందంటే.
ఛాన్స్ వస్తే.
ఛాన్స్ వస్తే.
యా.
Okay, nice. And ఎంత రెమ్యునరేషన్ పెరుగుతూ పోతుందా?
అదంతా నాకు తెలియదు అన్న, అమ్మ చూసుకుంటుంది.
సో మూవీస్ అంటూ చేసుకుంటూ వెళ్ళిపోతున్నావు. అండ్ టుక్ టుక్లో నీకు బాగా నిన్ను బాగా ఏడిపించింది ఎవరు? Pulling your leg and like that.
అంటే actual నేను యాక్చువల్గా ఉత్తినే అలుగుతూ ఉంటాను సెట్లో కానీ ఎక్కడ.
అలుగుతుంటావా?
మనోళ్ళే కదన్న, టీం అంతా మనోళ్ళే.
ఆ.
అంటే మొత్తం ఇంకా మేమందరం కలిసిపోయి ఒక ఫ్రెండ్స్ గ్యాంగ్ లాగా షూట్ చేస్తున్నాం అన్నప్పుడు చిన్నది ఏదైనా అలిగిన ట్యాగ్ చేయడం ఏదో ఒకటి అలా.
మ్మ్. సరే, షూట్ చేస్తున్న టైంలో అయినా కానీ నువ్వు బాగా ఏడ్చిన సందర్భం కానీ ఏదైనా ఉందా?
Emotional sequence.
అదే ఎమోషనల్ సీక్వెన్స్, which one?
అది చెప్పొద్దన్న, మీరు సినిమాలు చూడండి, చాలా మంచిది అది. ఆ.
ఏదన్నా కానీ దాచిపెడుతూ ఉన్నట్టు, అక్కడ చూడండి, ఇక్కడ చూడండి, సో వాళ్ళతో చేస్తున్నావు అంటే.
మరి మీకు మీకోసమే అన్న మేము ఇంత కష్టపడేది. మీ మీకు హై రావాలి. ఇప్పుడు నేను చెప్పేస్తే నేను చెప్పడంలో ఒకటి ఉంటుంది, చిన్న ఇంత హై వచ్చింది.
యా,
మీరు చూడడంలో మొత్తం సౌండ్ కానీ విజువల్స్ కానీ అన్నీ కలిపి ఒకేసారి వస్తే మీకు అది వేరు ఉండిద్ది.
బతక నేర్చినోడు డార్లింగ్ నువ్వైతే.
అన్న నిజంగా అన్న, ఇప్పుడు ఇప్పుడు నేనే ఒక ఆడియన్గా చూస్తున్నానంటే వాడు నాకు నేను ఏదైనా సినిమా రిలీజ్ అయ్యే మంచి రివ్యూస్ వస్తున్నాయంటే రీల్స్ చూడడం ఆపేస్తా ఫస్ట్.
ఓకే,
అది రికార్డ్ చేసి రీల్స్లో పెట్టేస్తున్నారు ఈ మధ్య, అది ట్విస్టులు పెట్టేస్తున్నారు అన్న.
మరీ అదైతే టూ మచ్.
నేను అసలు ఉమ్.
కానీ ఒకటి హైలైట్ చెప్పనా? ఏంటంటే మూవీ ఫస్ట్ టైటిల్ పడుతుందంటే సపక్కన ఫోన్లు జొంగని లేస్తాయి చూసావా?
ఉమ్. అవునన్న అవును.
అరే అదైతే ఏంటి, మనం స్క్రీన్ చూడాలా లేకపోతే వీళ్ళు పెట్టుకున్న ఫోన్లు చూసుకోవాలా అని అర్థం కాదు.
ఫోన్. సో <clears throat> ఈ మధ్య కూడా చాలా అసలు నేను వెళ్ళే ముందు సో అది బ్రెయిన్లోకి వెళ్ళిపోద్ది అన్న, ఎంత మనం తీసుకోవద్దన్న కూడా వెళ్ళిపోయి అది ఎప్పుడు వచ్చింది, రీల్లో మనం చూసాం కదా, మీమ్లో చూసాం కదా, ఇది ఈ క్యారెక్టర్ బాగుంటుంది అన్నారు, ఆ క్యారెక్టర్కి ఇంకా వెయిటేజ్ రాలేదంటే ఎప్పుడు వచ్చింది ఎప్పుడు వచ్చింది అనుకుని మనం అది వెయిట్ చేస్తాం.
ఆ.
కానీ సినిమాని ఒక సినిమాలో చూడలేం.
ఉమ్. ఓకే, రీసెంట్ టైమ్స్లో నువ్వు చూసి బాగా ఎగ్జైట్ అయిన మూవీ ఏంటి?
రీసెంట్ టైంలో చూసి ఎక్సైట్ అయిన మూవీయా డ్రాగన్ చూసా అన్న మొన్నే, నిన్న మొన్న.
ఉమ్. మ్మ్హ. ఉమ్.
అది ఆ సీన్ మరి నేను ఇప్పుడే చెప్పి నేను స్పాయిలర్లు ఇవ్వలేం కదా, చూడలేను వాళ్ళకి, అందరూ చూస్తారా?
లేదు లేదు, చూసాం, అందరం చూసాం. Yeah,
So spoiler alert.
<laughs> okay, tell me.
అదో సీన్ ఉంటుంది అన్న ఇంటర్వ్యూకి, మనోడు అక్కడ వేరే వాళ్ళు అని మనోడు లిప్సింక్ ఇస్తూ ఉంటాడు.
Yeah,
అది మాత్రం అసలు ఏమన్నా ఎంజాయ్ చేసామంటే ఫ్రెండ్స్తో థియేటర్లో.
యాక్చువల్గా అది రియల్ లైఫ్లో జరిగినాయే తెలుసా?
అవునా?
ఆ, ఏంటంటే ఇంటర్వ్యూస్కి ఎవరైనా ప్రాక్సీ అట్లా <laughs> తెచ్చుకొని ఆ లిప్ సింక్స్ అవన్నీ.
ఆహా. ఆ.
సో ఎవరైనా కానీ ఉమ్, ఉమ్.
అది పక్కన పెట్టండి, రియల్ లైఫ్లో ఆయన ఇయ్యడం అంటే ఎలా ఇస్తున్నాడు అంటే లిప్సింగ్ కావట్లేదని చూసేవాడికి తెలుస్తుంది. ఆయన ఎక్స్ప్రెషన్ రాంగ్ ఇస్తే కాన్ఫిడెంట్గా పెడుతున్నాడు. ఆయన నవ్వుతుంటే అనుకోని ఈయన కాన్ఫిడెంట్గా ఏదో క్రేజీ అసలు.
<laughs>
అదొకటి. లాస్ట్లో ఎమోషనల్ సీక్వెన్స్ మాత్రం అస్సలు క్రేజీ, పిచ్చి పీక్స్ అసలు.
అమ్మో, సో అలాంటిది చేయాలని ఎప్పుడన్నా అనిపించిందా?
ఆల్ ఇన్ వన్ కదన్న అలాంటి సినిమాలు అన్నీ ఉన్నాయి దాంట్లో, ఎంటర్టైన్మెంట్, ఎమోషన్, లవ్ అన్నీ.
ఉమ్. సో అలాంటివి చేయడానికి నువ్వు ఇ- నువ్వు ఇష్టపడతావా ఫుల్గా?
Yes.
Nice. And the final question for interview, tuk tuk చూడాలి అంటే ఎందుకు చూడాలి?
టుక్ టుక్ అనేది మీకు స్టార్టింగ్ ఒక స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా ఒక ఫేరీ టైల్లా ఉంటుంది. మీకు ఎండింగ్ ఆ సర్కిల్ అనేది కంప్లీట్ అయిపోద్ది అన్న. ఒక ఫేరీ టైల్ చూసామన్న సర్కిల్ కంప్లీట్ అయిపోద్ది. చాలా మంచి హై ఇచ్చే మూమెంట్స్ ఉంటాయి ప్రీ క్లైమాక్స్, క్లైమాక్స్లో మాత్రం. అంటే నేను ఇంత కాన్ఫిడెంట్గా చెప్పడానికి రీజన్ ఏంటంటే అన్న, మాకు తెలుసు, ప్రతి ఒక్కటి తెలుసు నెక్స్ట్ ఏం జరగబోతుంది, లాస్ట్లో ఏం జరగబోతుంది, ఎందుకు ఇది జరిగిందని ప్రతి ఒక్కటి తెలుసు. అయినా మేము ప్రివ్యూ చూసేటప్పుడు మాకు ఆ ఏ ఎమోషన్ అయితే సపోజ్ హ్యాపీ కానివ్వండి, సాడ్ కానివ్వండి, ఏదైతే డైరెక్టర్ గారు ఫీల్ అవ్వాలి, ఆడియన్స్ ఫీల్ అవ్వాలి అనుకున్నారో అది మేము ఫీల్ అయ్యామంటే ఇంక ఊహించుకోండి.
ఓకే.
మాకు అన్నీ తెలిసి కూడా అంత బాగా, చాలా బాగా క్రాఫ్ట్ చేశారు ఆయన సుప్రీత్ గారు. సో చాలా మ్- ఇప్పుడు ఎంటర్టైన్మెంట్కి ఎంటర్టైన్మెంట్కి, లవ్ యాంగిల్కి లవ్ యాంగిల్, చాలా ప్యూర్గా అది, అండ్ ఎమోషన్కి ఎమోషన్ అన్నీ ఉంటాయి. ఒక full fledged family entertainer, full biryani తినేసి వెళ్ళినట్టు ఉంటుంది.
Okay, and the best moment in Salaar days ఏంటది?
Salaar డేస్ బెస్ట్ మూమెంట్ అంటే ఫస్ట్ అన్న, ఫస్ట్ డే నేను చేసేసి నాకు ఎప్పటికీ ఇంకా గుర్తుండేదంటే అది చేసేసి వచ్చి నేను చెప్పే కదా.
Yeah.
So చేసి నా అదే ప్రాక్టీస్ చేసుకుంటా ఉంటా, లేదంటే మూల అలా కూర్చొని ఉంటా. సో ఆ స్తంభాలు ఉంటాయి కదా ప- పైల్వాన్ Fight సీక్వెన్స్లో, అలా వచ్చి స్తంభానికి ఇలా కూర్చున్నా.
Yeah.
అక్కడ వేరే సీన్ తీస్తున్నారు. నేనేదో ఆలోచించుకుంటున్నా, ఈ సీన్ బాగా వచ్చిందా లేదా, ఇంకా ఇంకోటి చేద్దామా లేదా, ఇంకేదో సైలెంట్గా ఉన్నాను. సైడ్ నుంచి పిలిచారు నీల్ సార్. ఏంటి నీల్ సార్ పిలిచారు ఏంటన్నట్టు చూస్తే గుడ్ జాబ్ అన్నారు. నాకు వినపడలే, అంటే వినపడి వినపడింది కానీ అంటే సడన్గా పిలిచి ఆయన చెప్పాల్సినంత ఎక్స్పెక్టే చేయం కదన్నా. మనం ఏదో మన పని చేసాం, ఆయనకి నచ్చింది, నచ్చిందంటే సైలెంట్ ఉంటారు అన్నట్టు ఒకటి. "ఆ, ఏంటి సార్ అన్నాను. ఆ తర్వాత గుడ్ జాబ్, బాగా చేసావు అన్నారు. అక్కడ నుంచి అలా అప్పటిదాకా సైలెంట్ ఉండేవాడు అలా పైకి చూసుకుని నడుచుకుంటూ వెళ్ళిపోయాను అలా.
మన బోయపాటి గారు చెప్పినట్టు జై అని అలా ఒక్కసారి కదా.
అదే అదే అవును.
ఇంతకు Salaar టూలో ఉండబోతున్నావు?
అది ఇంకా Salaar టూ స్టార్ట్ అయితే తెలిసింది.
సో కొన్ని సిగ్నల్స్ కానీ కొంచెం అనిపిస్తుంది కదా. సో టీమ్ సైడ్ నుంచి కానీ ఎవరన్నా అక్కడ వర్క్ చేసిన, అంటే ఇప్పటికీ ఆ ఒక టీంతో అసోసియేట్ అయిన ఏడీస్ కానీ కొంతమంది ఉంటారు కదా.
అవును.
సో అట్లా వాళ్ళ దగ్గర నుంచి ఏమన్నా వచ్చినట్టు?
అంటే ఎవరి పనులు బిజీ ఉన్నారన్న.
ఏమో, రెగ్యులర్గా కాల్ చేసి అన్నీ అన్న ఈ సా ఈ క్యారెక్టరైజేషన్ చెయ్యొచ్చా అని ప్రకాష్ గారిని అడగచ్చు. అట్లాంటప్పుడు ఇది అడగకుండా ఉంటావా?
అది అడుగుతాం కానీ చెప్పకుండా ఉండాలి.
ఆ. సరే, మ్మ్. అయితే ఉందన్నమాట.
ఏమో నాకు ఏ లేదన్న, ఇది స్టేట్మెంటే కాదు.
this statement. ఇది స్టేట్మెంట్. గాయస్ రాసుకోండి.
కాదు.
Salaar టూలో కార్తికేయ దేవ్ ఉండబోతున్నాడు.
కాదన్నా. మీరు చూడండి, ఇంక చాలా మంచి మంచి గట్టి కుక్ చేస్తారు.
యా
ఇప్పుడు ఆ, మంచి సినిమా ఇంకోటి చేస్తున్నారు ఎన్టీఆర్ గారితో, అది ఉంది నెక్స్ట్ కదా.
యా
అదే అది తర్వాత మళ్ళీ ఇది ఎప్పుడు స్టార్ట్ అయిద్దో, సో అది స్టార్ట్ అయ్యాక మాకు తెలిసింది, నిజంగా మాకు తెలిసింది.
ఓకే, అంటే ఇంకొంచెం టైం పడుతుంది, బట్ everyone is Everyone is waiting.
టైం పట్టింది. మాకు తెలియక మాకు తెలియడానికి. ఆ? అవును.
Yeah
and ఇంకోటి ఏంటన్నా, మీరు ఇప్పుడు మీరు స్టేట్మెంట్ ఇచ్చారని కాదు కానీ Neel sir ఏంటంటే మీరు డిఓపి గారి ఇంటర్వ్యూస్ ఇవన్నీ చూసినా కూడా ఆయన మైండ్లో ఉన్నది తీసేదాకా ఎవరికి చెప్పరు.
yeah just kidding అప్ప. ఎస్
సో మన అది ఏడి అన్నకు కానీ అసోసియేట్ డైరెక్టర్ అన్నకు కానీ ఎవరికి తెలియదు. సో మాకు తెలియదు of course.
yeah it was nice darling.
ఏం లేదు.
మొత్తానికైతే మంచి మూవీస్తో వస్తున్నావు. అండ్ సో ఈ మంత్ అయితే స్పెషల్గా ఉండబోతుంది.
యా
ఈ టుక్ టుక్ మూవీలో సో మీరు ముగ్గురే కాకుండా మెయిన్గా ఇంకొక క్యారెక్టర్ అనేది కూడా ఉంది, శాన్వి.
అవునన్న,
సో తను హీరోయినా, క్యారెక్టరా, లేకపోతే ఏంటి?
ఒక మంచి సినిమాని నిలబెట్టే ఒక పిల్లర్ అన్న.
ఓకే
కానీ చాలా బాగుంటుంది అన్న అక్క క్యారెక్టర్ కూడా. ఇంకా సినిమాకి వచ్చేసరికి అందరి క్యారెక్టర్లే.
యా
సో ఇంకా లేటెస్ట్గా అక్క కుటుంబస్థానంతో బ్లాక్ బస్టర్ కొట్టింది తమిళ్ తమిళ సైడ్లో. ఇంకా మా ఇప్పుడు టుక్ టుక్ రిలీజ్ మార్చ్లో, బ్యాక్ టు బ్యాక్ అక్క కూడా బాగున్నాయి.
yeah
సో చాలా బాగుంటుంది అక్క క్యారెక్టరైజేషన్ చాలా బాగుంటుంది.
within span of one week two movies అనేది కూడా నీవి రిలీజ్ అవుతున్నాయి. ఒకటి ట్వంటీ ఫస్ట్ టుక్ టుక్ అయితే, మరి twenty seventh twenty eighth yeah twenty seventh మరి లూసిఫర్ టూ రిలీజ్ అవుతున్నాయి.
Twenty seventh
సో రెండు ఒకటేసారి back to back.
yeah thank you thank you so much.
All the best man. మొత్తానికైతే అద్దరు కొట్టబోతున్నావు లూసిఫర్ టూలో.
చూడాలి ఆడియన్స్ ఎలా రిసీవ్ చేసుకుంటే చూడాలి.
అనుకున్నా ఇదే వస్తుందని అనుకున్నా.
అన్న అంతే కదన్నా మరి, ఇప్పుడు కూడా ఆడియన్స్కి నచ్చాను అదే కదన్నా. ఇప్పుడు ఎప్పుడైనా audience చూడాలి, వాళ్ళకి నచ్చితేనే కదా ఇప్పుడు ఏదైనా ఆడేది.
Right,
అది.
nice and thank you thank you so much darling.
Thank you అన్న, thank you so much.